Get టుగెదర్లు ఎంతమంది ఎన్నో జరిపినారు, మేము చూస్తూ ఉన్నాము, మేము వెళ్ళినాము. కానీ ఇటువంటి ప్రోగ్రాము
మీరు మాత్రమే చేయగలరు.
ఫ్రెండ్షిప్ తీయని పుష్పం, ఫ్రెండ్షిప్ గుండెల శ్వాసం, ఫ్రెండ్షిప్ ఎప్పుడు ఆనందం. ఫ్రెండ్షిప్ తీయని పుష్పం, ఫ్రెండ్షిప్ గుండెల శ్వాసం, ఫ్రెండ్షిప్.
మా ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి విచ్చేసిన ఉపాధ్యాయులకు, అతిథులకు, 2002 మరియు 2007 బ్యాచ్ స్నేహితులు మరియు వారి కుటుంబ సభ్యులకు అందరికీ సాదరంగా ఆహ్వానం పలుకుతున్నాము.
ఆ ఇన్విటేషన్ నాకు టచ్ అయితేనే గూస్ బంప్స్ వచ్చేసాయి.
డియర్ మేడమ్స్, గురు బ్రహ్మలారా, ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి ఇక్కడే కలిశాము, చదువులమ్మ చెట్టు నీడలో.
ఇప్పుడు మన జీవితాలను తీర్చిదిద్దిన వారిని, మన గౌరవనీయ ఉపాధ్యాయులను ఒక్కొక్కరిగా వేదిక మీదకి ఆహ్వానించుకుందాం.
నాకైతే ఏమనిపిస్తుందంటే తిరుమల తిరుపతి దేవస్థానంలో మాకు సన్మానం జరిగినంత అనుభూతి జరుగుతూ ఉంది. కావాలంటే మళ్ళీ మీరు రికార్డింగ్ చేసుకుని వినండి, మాకు సన్మానం చేసేటప్పుడు అక్కడ ఏ మ్యూజిక్ వస్తుందో, శాస్త్రీయ సంబంధమైనటువంటి సన్నాయి శబ్దం వస్తూ ఉంది. అసలు ఎంత అదృష్టం ఉండాలి మీరు మాకు శిష్యులుగా దొరకడం.
అనిపించింది, ఇదే ఇంతకంటే నేను చూడనేమో అని. కానీ ఇప్పుడు దీన్ని చూసిన తర్వాత అది కాస్త వెనుకబడింది.
నాకు ఎంత ఆనందంగా ఉంది అంటే నేను ఈరోజు ఎవరెస్ట్ శిఖరాన్ని ఎక్కినానేమో అనుకుంటున్నాను. అంటే ఈ కార్యక్రమం నభూతో నా భవిష్యత్తి, తిరుగులేదు.
చదువు అనే సముద్రంలో భక్తులు అనే విద్యార్థులు స్నానం ఆచరించినటువంటి పవిత్ర కుంభమేళ స్నానం మాదిరి ఉంది. నిజంగా కుంభమేళే. గత 2 సంవత్సరాలుగా పేపర్ కటింగ్ చూస్తున్నాం. ఏమంటే మీ యొక్క కొలీగ్స్ కొంచెం ఇబ్బందికరంగా ఉన్నటువంటి పరిస్థితుల్లో వారికి సహాయం చేయడం, అది నిజంగా ఒక మనిషికి ఉండాల్సినటువంటి గొప్ప గొప్ప లక్షణం అది. అది మీరు అలా స్ఫూర్తి పొందినందుకు మిమ్మల్ని చూసి మేము కూడా స్ఫూర్తి పొందుతున్నా. అసలు మాకు కూడా మీరు మార్గదర్శకులేమో అనిపిస్తా ఉంది నాకు.
మాటలతో బాగా చెప్పినాడు, ఎక్కువ మాటలు నేను చెప్పలేను, కానీ చాలా చాలా బాగుంది. సో ఒక హిస్టరీ క్రియేట్ చేసినారు మీరు.
ఇలాంటి కార్యక్రమాన్ని నిర్వహించడం అనేటువంటిది చాలా వ్యయ ప్రయాసలతో కూడుకున్నటువంటిది. మనం ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ ఇక్కడికి గ్యాదర్ చేయడం అనేటువంటిది అంత ఈజీ అయినటువంటి టాస్క్ కాదు. దీనికి ఎంతో కఠోరమైనటువంటి శ్రమ, హార్డ్ వర్క్ ఉంటుంది. దీనికి ప్రధానంగా మనము కొందరు ఖచ్చితంగా మనం అభినందించుకోవాలి.
మీ యొక్క అఫెక్షన్, మీ యొక్క ఆప్యాయత, మీ యొక్క కృషి నేను గమనించడం కాదు, ఇంట్లో ఉన్న మా పిల్ల 6th class 8th class వాళ్ళు గమనించినారు. అది మీ దగ్గర ఉన్నటువంటి యొక్క ఐకమత్యం.
స్నేహమంటే ఊపిరి కదరా, ప్రేమను పంచే గుణమే కదరా, దేవుని గుడిలో హారతిలాగా, తూర్పు దిక్కున మేకువలాగా, కిలకిల గువ్వల సవ్వడిలాగా మధురం కదరా. అర్రె స్నేహముంటే చాలన్నా ఏది లేకున్నా, కళ్ళ కాలమిట్టా కలిసుందాం ఎవ్వరు ఏమన్నా. స్నేహమంటే ఇదేరా నమ్మరు పెద్దన్నా, కళ్ళ కాలమిట్టా కలిసుందాం ఎవ్వరు ఏమన్నా. కోతి బొమ్మ చాటలోన అల పిల్లం కోడులోన చిన్నప్పటి స్నేహం బాగుంది. ఏటా జరిగే జాతరలోన మన ఉట్టెల పండుగలోన ఆ అల్లరి ఇంకా బాగుంది. చూడరా చలాకు స్నేహం, పాడరా హుషారు గీతం, తీరని రుణానుబంధం సుమాల గంధం స్నేహమేరా.
నీ ప్రేమ కోసం నేను పిచ్చోనైపోయానే, నీ ప్రేమ కోసం నేను పిచ్చోనైపోయానే, నీ కళ్ళు తేలిపోవు చూడ.